ఎప్పటినుంచో రాజకీయ ప్రాధాన్యత కోసం ఆ సామాజిక వర్గం ఎదురుచూపులు చూస్తోంది. కానీ ప్రతిసారి హామీలే తప్ప పదవి మాత్రం దరిచేరడం లేదు. గతంలో సైకిల్ పార్టీ మేయర్ సీట్ ఇస్తానని ఆశపెట్టి ఓట్లేయించుకుంటే ఈసారి ఫ్యాన్ పార్టీ ఎమ్మెల్సీ టికెట్ ఇస్తానంటూ భరోసా ఇస్తోంది. సిక్కోలులో రాజకీయ పార్టీలకు ఎన్నికల అవసరాలకు ఉపయోగపడుతోంది ఎవరు? ఈసారైనా ఆ సామాజిక వర్గం పెద్దలకు ఛాన్స్ దక్కుతుందా?
శ్రీకాకుళంలో ప్రధాన సామాజిక వర్గాలలో కళింగ కోమటి సామాజిక వర్గం ఒకటి. జిల్లా వ్యాప్తంగా గణనీయమైన ఓటు బ్యాంకు ఉన్న ఈ సామాజిక వర్గం రాజకీయంగా పెద్దగా ప్రాధాన్యం లేకుండా పోతోందన్న అసంతృప్తితో ఉంది. ముఖ్యంగా srikakulam నగరంలో అత్యధిక ఓట్లున్న తమను రాజకీయ పార్టీలు నిర్లక్ష్యం చేస్తున్నాయన్న భావనతో ఉన్నారు కళింగ కోమట్లు. ఎన్నికలు దగ్గర పడుతూ ఉండడంతో ఈసారి గట్టిగానే స్పందించాలనుకుంటున్నారు కళింగ కోమట్లు. జిల్లా, పట్టణ స్థాయి సమావేశాలు ఏర్పాటు చేసుకుని మరీ డిమాండ్ల చిట్టాని రూపొందించుకుంటున్నారు. గత ఎన్నికల సమయంలో srikakulam నియోజకవర్గంలో కీలకంగా ఉన్న కళింగ కోమట్లు తమకు సహకరిస్తే కార్పొరేషన్ ఎన్నికల్లో మేయర్ పదవిస్తామని టీడీపీ నాయకులు హామీ ఇచ్చారట. దీంతో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఈ సామాజిక వర్గంలో మెజారిటీ శాతం మద్దతు పలికారని చెబుతారు. అయితే మళ్లీ ఎన్నికలు సమీపిస్తున్నా srikakulam నగరపాలక సంస్థకు ఎన్నికలు జరక్కపోవడంతో ఎన్నో ఆశలు పెట్టుకున్న మేయర్ కుర్చీ అందని ద్రాక్షలాగే ఉండిపోయింది. దీంతో గతంలోలా కాకుండా ఈసారి తమకు ఎవరు రాజకీయ ప్రాధాన్యం కల్పిస్తారో వారికే అండగా నిలబడాలని వరుస సమావేశాలు పెట్టుకుని మరీ ఓ నిర్ణయానికి వచ్చారట. srikakulam జిల్లాలో ప్రజా సంకల్ప యాత్ర చేస్తున్న ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ని కలిసి తమ డిమాండ్లను విన్నవించుకున్నారు కళింగ కోమట్ల ప్రతినిధులు. తమ సామాజిక వర్గానికి ప్రాధాన్యం ఇవ్వటంతో పాటు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆదుకోవాలని కోరారు. దీంతో కళింగ కోమట్లకు ఎమ్మెల్సీ పదవితో పాటు కార్పొరేషన్ని ఏర్పాటు చేస్తానని జగన్ హామీ ఇచ్చినట్టు సమాచారం. దీంతో ఆ సామాజిక వర్గ నేతలు ప్రెస్ మీట్లు పెట్టి మరీ ఈ విషయం చెప్పుకున్నారు. మొన్న తెలుగుదేశం పార్టీ మేయర్ స్థానాన్ని కేటాయిస్తామంటే ఇప్పుడు వైసీపీ అధినేత ఎమ్మెల్సీ సీటిస్తామని చెప్పడం srikakulam జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. రాజకీయ ప్రాధాన్యం కావాలంటున్న కళింగ కోమట్ల ఓట్ల కోసం ప్రధాన పార్టీలు గాలం వేస్తున్నాయని రాజకీయ పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. రాజకీయంగా ఈసారి ఎలాగైనా అవకాశాలు దక్కించుకోవాలి అనుకుంటున్న కళింగ కోమట్లను తాజాగా తెరపైకి వచ్చిన విలీన పంచాయతీల అంశం కలవరానికి గురిచేస్తోంది. srikakulam నగరంలోని ఓట్లలో ఈ సామాజిక వర్గమే కీలకం. srikakulam చుట్టుపక్కల ఉన్న ఖాజీపేట, కిల్లిపాలెం, చాపురం, పాత్రుని వలస, పెద్దపాడులో తోటపాలెం, కుశాలపురం పంచాయతీలను నగరపాలక సంస్థలో విలీనం చేసే ప్రక్రియ శరవేగంగా సాగుతోందట.
ఈ ప్రక్రియ పూర్తయితే కార్పొరేషన్ పరిధిలో వెలమ సామాజిక వర్గం ఎదుగుతుందన్న ఆందోళన మొదలైంది. అదే జరిగితే దాన్ని కారణంగా చూపించి ఇచ్చిన హామీల్ని రాజకీయ పార్టీలు పక్కన పెట్టే అవకాశం లేకపోలేదన్న వాదన బలంగానే వినిపిస్తోంది. అయితే ఇప్పటికే గతంలో టీడీపీ నాయకత్వం ఇచ్చిన హామీతో srikakulam మేయర్ స్థానంపై ఆ సామాజిక వర్గానికి చెందిన ముఖ్యనేత కర్చీఫ్ వేసుకుని రెడీగా ఉన్నారని టాక్. అయితే విలీనాల లెక్కలు తేలితే వారి ఆశలు నెరవేరుతాయా, పార్టీలు మాటలు మారుస్తాయా అన్నది శ్రీకాకుళంలో టాక్ ఆఫ్ the టౌన్గా ఉందిప్పుడు.